ఇక్కడ వాళ్ళు వంటలలో బిజీ ఉన్నారు కాబట్టి వాళ్ళని కదిలియొద్దు మనము. అక్క నమస్తే అందరికీ, బాగున్నారా?
బాగున్నామన్నా.
ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు అందరూ?
వడియాలు చేస్తాం.
వడియాలు చేస్తున్నారంట చూడు. ప్రతి ఎండాకాలం ఇదే స్పెషల్ కదా. దేంతో చేస్తున్నారు వడియాలు?
బియ్యం.
బియ్యం తన్నా.
మంచిగా నిలబడక్క, మంచిగా నిలబడు. ఇంకో ఇక్కడ
మళ్ళీ ఏంటంటే నీళ్ళు.
ఇప్పుడు ఏం కలుపుతున్నారు ఇది?
ఏం కాదులే.
మీ పేరమ్మా?
వడియాలు. చెప్పు.
బాయ్.
శ్రావణ.
శ్రావణ్.
ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు?
వడియాలు చేస్తాము.
ఏంది అది మీరేమో కలుపుతున్నారా? ఏంది అది?
వడియాలు.
బియ్యం నీళ్ళు.
బియ్యం పిండి.
బియ్యం పిండి.
బియ్యం పిండి కలుపుతున్నారా? మీ పేరక్క?
విజయలక్ష్మి.
లక్ష్మి. ఇంతకీ చేసేది ఎవరు? అందరు కలిపి చేస్తున్నారా, ఒకరే చేసుకుంటున్నారా?
అందరు కలిపి.
అందరం కలిపే చేస్తున్నాం.
దేంతో చేస్తుంటారు ఇవి?
ఇవి బియ్యం పిండితోటి బియ్యం నానబెట్టి పిండి పట్టించి నీళ్ళు కాగబెట్టి అందులో వేసి కలిపేస్తాం.
మీ పేరక్క?
నా పేరు రమాదేవి.
మీరు అమ్మ మీ పేరు?
నా పేరు కోటమ్మ.
అందరు కలిసి చేస్తున్నారు అనమాట.
పైన పట్టుకున్నాయి.
సూడూరులో ఎండాకాలం మంచిగా చెట్టు కింద. మీ పేరక్క?
నా పేరు ఖాజా.
హాజాబి. ఓకే, మీ పేరక్క?
నా పేరు కోటేశ్వరరావు.
వీళ్ళందరూ కూడా అంకన్న వాళ్ళ కుటుంబ సభ్యులు. వీళ్ళందరూ కూడా చూడొచ్చు. బండారు పుల్లయ్య కళా సంస్థానంలోని వీళ్ళు బాగా మా అక్క చెల్లెళ్ళు, బిడ్డలు, కొడుకు, మనవరాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు చక్కగా చేస్తున్నారు. ఎంత టైం పడుతుంది అక్క ఇది కలిపేటప్పటికి?
సరిపోయింది, సరిపోయింది, ఇంకా అయిపోయింది.
అయిపోయింది.
దాన్ని ఎండకేస్తారా?
ఆరబెట్టారు.
అంటే దేంతో తయారు చేస్తారు ఇదంతా మొత్తం ఫస్ట్?
బియ్యంతోనే.
బియ్యమే నానబెట్టేసి పిండి తెచ్చి ఇంకా నీళ్ళు కాబెట్టి దాంట్లో కలిపి
ఎసురు కానిచ్చి ఎసుట్లో పోసి ఉడకనిచ్చేది.
అంతేనా?
ఉడికినాక బాగా చీరల మీద ఆరేస్తాం.
చీరల మీద పోసేది చెంచాలతో.
చీరల మీద గెంటితోటి వేసి అప్పడాల మాదిరి.
ఒక 2-3 రోజులు ఎండబెట్టాలి కదా.
ఈరోజు రేపు
3 రోజులకి ఎండిపోతాయి.
ఈ రోజు రేపే 2 రోజుల వరకే.
3 రోజులు ఎండబెడతారు.
బాగా ఎండలు కాస్తున్నాయి కాబట్టి
తీసినాక మంచి రుచి వస్తుంది అనమాట. రుచి వచ్చినాక మాకు కూడా తెలంగాణకు పంపించండి అక్క
ఇంకా మళ్ళా
పంపిస్తాంలే,
పంపిస్తామన్నా.
పార్సెల్ తింటాము.
పంపిస్తున్నాం.
నువ్వు వచ్చినప్పుడు పంపిస్తాం.
కథలు చూస్తున్నారా అన్న వాళ్ళ ఈ పాటలు గిట్లా చూస్తున్నారా? ఎట్లా అనిపిస్తున్నాయి? మీ ఊరోళ్ళు మొత్తం కళాకారులు బయటకు వస్తున్నారు. వాళ్ళు చూడొచ్చు. మన బివి రమణన్న గారి అక్కగారు వైఫ్ అనమాట. సో బివి రమణన్న చేప సీను కథ చూసినారు కదా మన ఛానల్లో. సో ఆ కథకు సంబంధించి ఈ అక్క వాళ్ళ హస్బెండే అనమాట. ఇంకా ఈ అక్క వాళ్ళు అమ్మ వచ్చేసి మన బండారు పుల్లయ్య వాళ్ళ వైఫ్ అనమాట. వాళ్ళు అదేవిధంగా అంకయ్య వాళ్ళ అమ్మ. సో వీళ్ళందరూ అక్క అన్న వాళ్ళ చెల్లెళ్ళు, చెల్లెలే కదక్క, వీళ్ళు కోడలు అనుకుంటా.
చెల్లెలు.
కూతురు.
మనవరాళ్ళు, కూతుర్లు అందరూ కూడా ఇక్కడ ఉండారు.
ఆహా.
మంచిగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. Thank you అక్క, ఇంత మంచి కార్యక్రమం మీరు చేస్తున్నందుకు, మాకు కూడా చూసుకునే భాగ్యం ఇచ్చినందుకు. మాది తెలంగాణలే, తీసుకుపోతాంలే అమ్మ. మా దగ్గర కూడా వేస్తారులే వడియాలు. ఉప్పు మిరపకాయలు వేయరు మీరు, ఇప్పుడే కదా వేసేది ఉప్పు మిరపకాయలు.
కూరగాయలు కూడా వేస్తారు.
మిరగాయలు కూడా వేస్తారన్నా.
మజ్జిగలో నానబెట్టుకుంటారు.
అవి కూడా ఇప్పుడే కదా, ఇదే సీజన్లో కదా వేసేది. ఎండు చేపలు, పచ్చి చేపలు అన్నీ తీసుకొచ్చి ఎండేసేది ఇప్పుడే కదా, పచ్చి కళ్ళు తాగేది.
ఎండాకాలం కాబట్టి ఖాళీగా ఉంటాం, పనులు లేవు. అందుకని ఇట్లాంటివన్నీ చేసుకుంటాం.
అదే. ఇంకేమేమి చేస్తుంటారు ఎండాకాలము? ఎండాకాలం ఇంకేమేమి తయారు చేస్తుంటారు? చేపలు పట్టరు?
చెట్ల నీళ్ళు ఉంటే.
చేపలు పట్ట నీళ్ళు ఏడున్నాయి?
ఎండాకాలం బాగా వస్తాయి కదా చిన్న చేపలు. మా ఊరు సైడ్ దండిగా పడతారు ఇప్పుడు సీజన్.
అక్కడ నీళ్ళు ఉండయేమో, పడతారేమో.
పట్టేవాళ్ళు వెళ్తారు.
ఇక్కడ నీళ్ళు లేవు, ఏం లేవు.
చెరువులో కొంచెం కొంచెం గుంటలలో నీళ్ళుంటే చేపలు పడతారు.
ఎంతసేపు కలపాలట?
ఇదో అయిపోయింది.
సో ఇది ఇలా మనకు వడియాలు కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళు. బియ్యం పిండి నానబెట్టి, బియ్యాన్ని నానబెట్టి పట్టించి దాన్ని ఉడికించి చీరల మీద పోసి మళ్ళీ ఒక 2 రోజులు ఎండబెట్టి దాన్ని తెచ్చుకొని తింటే బాగుంటుందని అంటున్నారు.
ఒక అర్ధ గంట, ఒక అర్ధ గంట అయింది ఉడికాక. ఒక అర్ధ గంట సేపు పడుతుంది. దండికి కాదు. అవన్నీ అయితే బిన్ని.
చూడొచ్చు.
వాళ్ళు పోసుకోకండి. ఇంకా లేచింది.
ఇది ఆరబెట్టేటప్పుడు కూడా చూద్దాం మనము.
తప్పించుకోండి మళ్ళీ.
చూడొచ్చు మీరు, ఇక్కడ పిండి తయారైనాక ఇక్కడ వడియాలు ఎండబోస్తుంటారు. చీర ఆరబోసి
కొత్త కొత్త పని అదే వస్తుంది. ఏడు.
చీరల మీద కూడా వేస్తుంటారు. దాదాపుగా రేపు సాయంత్రం దాకా ఎండబెట్టేసి వేస్తుంటారు.
పోయిమా. జీతు.
మీ అమ్మ వస్తారు అనండి.
ఇదేమిది?